అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో రిమాండ్ చేయడం జరిగింది. ఒకరోజు జైలు జీవితం గడపడం జరిగింది. అదేవిధంగా ఉదయం 6:30 కల్లా రిలీజ్ అయ్యి ఆఫీస్‌కెళ్ళి ఆఫీస్ నుంచి ఇంటికెళ్ళడం జరిగింది. మళ్ళీ ఆఫీస్‌కు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పటిదాకా ఏదైతే నిన్న అరెస్ట్ అయ్యి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్ళి కోర్టు కాడికి తీసుకెళ్లారన్నప్పటి నుంచి ఎవరు స్పందించలా. చట్టం తన పని తాను చేసుకుని పోయిద్దనే విధంగా సైలెంట్‌గా అయిపోయారు. సినీ పెద్దలు గాని ఎవ్వరు ప్రెస్ ముందుకు రావడం గానీ, ఎవరు మాట్లాడడం గానీ, ఎక్కడ అంటే ఎక్కడ కనిపించలే. ఒకరు ఇద్దరు ఏదైతే ఆర్‌జీవి గారు గానీ, హీరో నాని గారు గానీ, ఇలా కొంతమంది ముందుకొచ్చి మాట్లాడడం ఇలా జరిగింది. కానీ ఎవ్వరు గాని మాట్లాడింది లేదు. మీడియా ముందుకొచ్చి చర్చించింది లేదు. ఒకరిద్దరు తప్ప. ఇప్పుడు ఈరోజు ఏదైతే జైలు నుంచి విడుదలయ్యి ఇంటికొచ్చిన కానించి ఉదయం నుంచి సాయంత్రం దాకా అందరూ ఇంగా ఆల్మోస్టు జూనియర్ ఎన్టీఆర్ గారు గాని, బాలకృష్ణ గారు, ప్రభాస్ గారు ఇలా కొంచెం షూటింగ్‌లో ఉండి రాలేకపోయారు తప్ప, మిగతా మొత్తం సినీలో ఉన్న అందరూ అల్లు అర్జున్ గారిని వచ్చి కలిసిపోయారు చూడండి. అరెస్ట్ అయింది ఒకరోజు జైలు జీవితం గడిపాడు. వచ్చాడు. వచ్చిన తర్వాత మొత్తం సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చి అందరూ అల్లు అర్జున్ గారిని కలిసి వెళ్ళిపోయారనే చెప్పుకోవచ్చు. అంటే దీనికి కొంచెం సంతోషకరం విషయమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా వ్యక్తులందరూ వచ్చి అల్లు అర్జున్ గారికి సపోర్ట్‌గా నిలబడి అందరికి అదొక భరోసాగా అండగా నిలబడ్డారనే చెప్పుకోవచ్చు. కానీ ఆడ కొంచెం బాధాకరం విషయం ఏందంటే, ఏదైతే దారుణమైన సంఘటన జరిగి ఒక మహిళ చనిపోయిందో, ఆ కుటుంబానికి ఏదైతే వాళ్ళ చనిపోయిన బాబు, చనిపోయిన మహిళ వాళ్ళ బాబు గాని హాస్పిటల్‌లో ఉన్నాడు. ఆ బాబుకి గాని అండగా నిలబడి, వాళ్ళ కుటుంబానికి గాని అండగా నిలబడి, వాళ్ళకి జీవితాంతం సపోర్ట్‌గా ఉండాలని మనమందరం కోరుకోవాలి. అదే విధంగా అల్లు అర్జున్ గారు గాని వాళ్ళకి సారీ చెప్తున్నారు. చాలా అంటే చాలా బాధపడిపోతున్నాం. వాళ్ళకి మేము ఎప్పుడైనా సరే ఖచ్చితంగా అండగా ఉంటాము. వాళ్ళకి భరోసా కల్పిస్తామని ఒక ప్రకటనగా చేశారు. కానీ ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ గారిని ఈ స్థాయిలో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎడాతెరప లేకుండా ప్రతి ఒక్కరొచ్చి కలిసిపోయారు. అదే విధంగా ఆ కుటుంబానికి గాని ఓదార్పులాగా కొంచెం ఓదార్పులాగా అండగా ఉండి వాళ్ళని గాని ఇదే అల్లు అర్జున్ గారి దగ్గరికి వచ్చిపోయినట్టు గాని, వాళ్ళ దగ్గరికి గాని ఇద్దరు ముగ్గురు వెళ్ళినా గాని వాళ్ళు సంతోషపడతారు కదా!
వాళ్ళ కుటుంబంలో ఇప్పుడు అల్లు అర్జున్ గారి కుటుంబంలో సంతోషం. ఎందుకంటే ఉదయం అల్లు అర్జున్ గారు ఇంటికి రాంగానే వాళ్ళ పాప, వాళ్ళ బాబు పరిగెత్తుకుంటా వచ్చి అల్లు అర్జున్ గారి దగ్గరికొచ్చి ఎత్తుకున్నారు అల్లు అర్జున్ గారు. తర్వాత వాళ్ళ భార్య గారొచ్చి చాలా ఎమోషన్‌గా ఫీల్ అయిపోయారు. అదేవిధంగా చనిపోయిన వాళ్ళ కుటుంబం రేవతి వారి గారి కుటుంబంలో గాని ఇలాంటి సంతోషం, ఇలాంటి బాధలు గాని ఉంటాయి కదా! అయి గాని గమనించుకొని అల్లు అర్జున్ గారు గాని సపోర్ట్‌గా ఉండాలని మనమందరం అయితే కోరుకుందాము. మొత్తానికైతే ఒక రాజకీయ క్రీడలాగా అరెస్ట్ అవ్వడము, ఒక నైట్ జైల్లో ఉండడము, జైలు జీవితం గడపడం, తర్వాత ఎమ్మటే ఇంటికి రావడం, మొత్తం ఒక్కరోజు వ్యవధిలోనే, అదే శుక్రవారం, శనివారం వ్యవధిలోనే జరిగిపోయిందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి అల్లు అర్జున్ గారు అరెస్ట్ అవ్వడం, జైలుకి పోవడం మొత్తం జరిగిపోయినాయి. వాళ్ళ ఏదైతే రేవతి కుటుంబంలో విషాద ఛాయలే అంటుకున్నాయని చెప్పుకోవచ్చు. వాళ్ళకి అండగా ఉండి, వాళ్ళకి ఒక భరోసా కల్పియాలని మనమందరం అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం.